అందమైన ఒక గ్రామంలో సీతయ్య ఉండేవాడు. అతని దగ్గర ఒక నమ్మకమైన గాడిద ఉండేది. ప్రతిరోజూ ఆ గాడిద సీతయ్య పొలాల నుండి తెచ్చే సంచులను మోసేది. ఒక సాయంత్రం సీతయ్య గాడిదతో కలిసి పొలం నుండి వస్తుంటే దారిలో ఒక తెల్ల కుందేలు గాయపడి పడి ఉంది. గాడిద దగ్గరికి వెళ్ళి అడిగింది, ఏమైంది కుందేలు? కుందేలు బలహీనంగా చెప్పింది, కొండపైనుంచి జారి పడిపోయాను. గాడిద మెల్లిగా, జాగ్రత్తగా ఉండు అంది. కొంచెం దూరం వచ్చాక గాడిద ఆగి సీతయ్యని చూస్తూ, నేను కుందేలుకు సహాయం చేస్తాను, దయచేసి సంచులను మీరు తీసుకుని ఇంటికెళ్ళండి అంది. మొదట సీతయ్య ఒప్పుకోలేదు. కాని గాడిద మళ్లీ అభ్యర్థించడంతో చివరకు అంగీకరించాడు. గాడిద తిరిగి వెళ్ళి కుందేలును జాగ్రత్తగా ఇంటికి చేర్చింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఉదయం సీతయ్య గాడిదతో చెప్పాడు, ఇవాళ అడవికి వెళ్ళి కట్టెలు తెచ్చుకుందాం, రామయ్య కూడా వస్తాడు. గాడిద భయంతో, నాకు సింహం అంటే భయం, నేను రాను, మీరు వెళ్ళండి అంది. సీతయ్య నవ్వుతూ, మన దగ్గర కత్తులు ఉన్నాయి, భయపడకు అన్నాడు. ఇష్టం లేకున్నా గాడిద వారితో కలిసి అడవికి వచ్చింది. కట్టెలు కొట్టారు. రామయ్య చెట్టుపైన నిద్రపోయాడు. సీతయ్య గాడిదతో మాట్లాడుతుండగా దారిలో సింహం వచ్చింది. గాడిద కళ్ళు పెద్దవి చేసి, సీతయ్య, పరుగుపెట్టండి అని అరిచింది. భయపడ్డ సీతయ్య సమీప గుహలోకి వెళ్ళి రాయితో మూసేసుకున్నాడు. సింహం గుహ బయట కూర్చుని, బయటకు రా అని గర్జించింది. గాడిద వెంటనే పరుగెత్తి కుందేలు నక్కను కలిసింది. పరిస్థితి వివరించి ఒక పథకం చెప్పింది. తిరిగి ధైర్యంగా సింహం దగ్గరికి వెళ్ళి గాడిద అంది, సింహమా, నాకు అంటే భయం లేదా ఇక్కడే నిలబడి ఉన్నావు అంది. సింహం నవ్వుతూ, పిచ్చివాడివా, నేను ఈ అరణ్యకి రాజు అంది. గాడిద నవ్వుతూ, న్యూస్ చూస్తున్నట్లుగా లేవు. It's okay సింహమా, నిన్నే నేను ఇప్పుడే తినబోతున్నాను అంది. సింహం ఎటకారంగా నవ్వుతూ, ఎవరికైనా చూపించండిరా ఈ గాడిదని, అలా వదిలేయకండిరా అంది. అప్పుడు కుందేలు వచ్చి సింహంతో మాట్లాడుతూ ఉండగా గాడిద నటిస్తూ కుందేలును కొలికినట్టు చేసింది. కుందేలు చచ్చిపోయినట్టు నటించింది. గాడిద సింహాన్ని చూసి, చూడు, కుందేలు చచ్చిపోయింది, ఇప్పుడు నన్ను నమ్ముతున్నావా అంది. సింహం కాసేపు దిగ్భ్రాంతితో నిలబడిపోయింది. అప్పుడే నక్క పరుగెత్తుకుంటూ వచ్చి, సింహరాజా, పారిపో, ఈ గాడిద ప్రమాదకరం, ఇది పాము చంపిందని న్యూస్లో వచ్చింది, ఇప్పుడు కుందేలును చంపింది, ఇది విషజంతువు అని అంది. సింహం భయంతో అడిగింది, నువ్వు నిజంగా ప్రమాదకరమేనా? గాడిద గర్వంగా, అవును, చిన్నప్పుడు నుంచి అమ్మ నాకు విషం పెట్టి పెంచింది. నేను విషజంతువును అంది. సింహం అడిగింది, అయ్యో, ఈ అడవికి ఏమైంది? నేను ఎక్కడికి వెళ్ళారా దేవుడా అని కేకవేసి నక్కతో కలిసి పరిగెత్తింది. గాడిద అరుస్తూ, సీతయ్య, సింహం వెళ్ళిపోయింది, బయటకు రండి అంది. గాడిద కుందేలు నక్కకు thanks తెలిపింది. సీతయ్య, రామయ్య ఇద్దరూ నువ్వు మా ప్రాణాలు కాపాడావు అని చెప్పి గాడిదను అభినందించారు. అప్పుడు గాడిద నవ్వుతూ, ఎవరైనా నన్ను తాకినా, నేను ఎవరినైనా తాకినా అది వాళ్ళకే సమస్య, <laughs> నాకు కాదు అంటూ డాన్స్ చేసింది. అందరూ నవ్వుకుంటూ గ్రామానికి తిరిగి వెళ్లారు. ఈ కథ నీతి: మనకు సహాయం చేసిన వారికి మనం కూడా సహాయం చెయ్యాలి. Moral: helping others always brings help back to us, and courage and intelligence together can defeat even the biggest troubles.